అని చెప్తా ఉన్నా. ఇక్కడ నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి నా ప్రత్యర్థి విజయ్ కుమార్, నాలుగు సార్లు నువ్వు కూడా పోటీ చేసావు కదా, నువ్వు ఒకసారి అధికారంలో ఉన్నావు కదా, శాసనసభ్యుడికి గెలిచావు కదా, ఈ నియోజకవర్గానికి ఏం చేసావో చెప్పు. సరే, తర్వాత మూడు సార్లు ఓడిపోయావు కదా, ప్రతిపక్షంలో ఉన్నావు కదా, ఎన్ని ఉద్యమాలు చేసావో చెప్పు. ఎంతకాలం నియోజకవర్గం ఉండాలో చెప్పు. ఐదేళ్ల క్రితం సుధాకర్ బాబు క్రితం సుధాకర్ బాబు మీద ఓడిపోయావుగా, నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఎక్కడున్నావు? కరోనా వచ్చినప్పుడు ఎక్కడున్నావు? నువ్వు ఇప్పుడు చెబుతావు నాగార్జున తీసుకొచ్చి. నాగార్జున ఈ ఈ రాష్ట్రానికి మంత్రి, ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి, ఈ పార్లమెంట్లో నేను పోటీ చేశా, నీదే ఊరయ్యా? ఈ పార్లమెంట్లో నేను నేను మనిషిని, నా పుట్టుక ఈ పార్లమెంటుకు సంబంధించింది, నేను ఈ జిల్లా ఇన్ఛార్జ్ మనిషిని, ఈ రాష్ట్రానికి మంత్రిని. నువ్వెక్కడో పక్క పక్కన ఉన్నటువంటి ప్రాంతాన్ని వాడి వచ్చి నేను ఇక్కడ లోకల్ అంటావు. నేను లోకల్, I'm local, నేను ఇక్కడ నుంచి ఇక్కడే ఉంటా, ఈ ప్రజలతోనే జీవిస్తా. కాబట్టి ఏదో ముసిబూసి సింపతి కోసము వద్దు, పని చెయ్యాలా, ప్రజల కోసం నిలబడాలా, పని చేయాలని తపన ఉండాలా, ప్రజలు చేసే పని మీద అవగాహన ఉండాలా, ముఖ్యమంత్రి గారి దగ్గర ధైర్యంగా పని చేయించుకురావాలా. నీకేదుందో చెప్పు. నా దగ్గర అన్నీ ఉన్నాయి. నేను మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏ పనైనా బతిమలాడి బామాలి అలిగి ఈ ఈ నియోజకవర్గ ప్రజలకు పనిచేస్తా. నువ్వు చెప్తావా? చంద్రబాబు దగ్గరికి వెళ్ళగలుగుతావా? నీకు ఏ ఏ చట్టం మీద అవగాహన ఉందో చెప్పమని అడుగుతా ఉన్నా. ఈ నియోజకవర్గ ప్రజలకి నేను శాసనసభ్యుడిగా ఫలానా చట్టం మీద ఫలానా పని నేను చేయించుకొస్తా, ఫలానా అధికారి దగ్గర నేను వెళ్తా, వెళ్ళి మాట్లాడతా, కన్విన్సింగ్గా మాట్లాడతా, వచ్చిన ప్రాబ్లం మీద వచ్చిన ప్రతి వ్యక్తి కోసం ఇంత సమయాన్ని వెచ్చించి చెప్పిన మాట వింటానని చెప్పు. ఎవడన్నా ఎవరన్నా పని మీద వస్తే విసురుకుంటాము, తలుపులు దంతము, మాకు అలవాటు లేదు. ప్రజల కోసం ముసుగేసిన మాట్లాడేది కార్యకర్త వస్తే నువ్వు దుప్పటి కప్పులు మాట్లాడేవాడు నీకు ఓటేయాలా? నేను నిరంతరం అందుబాటు కూలి వాళ్ళకి పనిచేస్తా. ప్రతి కార్యకర్త ఎప్పుడు ఏ పనైనా పరిగెత్తుకుంటూ వచ్చి పనిచేస్తా. ఇక్కడే ఉంటా, స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటా, ఇక్కడే జీవితం గడుస్తా, చివరాంక వరకు ఈడే పనిచేస్తా. నువ్వు చెప్పలేవు, నువ్వు మాట్లాడతావు. ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో డబ్బులు ఉన్నాయని చెప్పేసి జనాలను కొంటాకు ట్రై చేస్తాం, ఒకటి కండవా వేయటం మా వాళ్ళ పాపం తెలియక మీ వాళ్ళని తీసుకొచ్చేసి మళ్ళీ నలుగురు కప్పటం, ఇదే చేరిక. చేరికంటే చూడు ఏం జరిగిందో, ఇలాగ జరుగుతూ ఉంది నియోజకవర్గం అంతా. దయచేసి ప్రజలు మోసపోవద్దు. తెలుగుదేశం కుట్రలకు కుతంత్రాలకు అన్ని వేషాలు వేయబోతా ఉన్నారు. త్వరలో అన్నీ పటాపంచలు అవుతాయి. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, నేను శాసనసభ్యుడిని అవుతా. Thank you.